మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఓబీసీ రిజర్వేషన్లను పద్నాలుగు శాతం నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచుతూ నాలుగు సంవత్సరాల కిందట నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇదే యాభై పర్సెంట్ రిజర్వేషన్లను మించిపోతుంది కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం, వ్యతిరేకత అని చెప్పి వివిధ రకాల పిటిషన్లు దాఖలయ్యి చివరిగా అది సుప్రీంకోర్టుకు చేరింది. అయితే సుప్రీంకోర్టును విచారిస్తున్నటువంటి సుప్రీం ఈ పిటిషన్ విచారిస్తున్నటువంటి సుప్రీంకోర్టు మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని దీని మీద ఒక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలు జారీ చేస్తే మధ్యప్రదేశ్ ప్రభుత్వం పదహైదు వేల పేజీల అఫిడవిట్ని సుప్రీంకోర్టుకు సమర్పించింది. పదహైదు వేల పేజీలు. ఆ పదహైదు వేల పేజీల అఫిడవిట్లో చాలా చాలా ఆసక్తికర విషయాలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు నేషనల్ వైడ్ డిస్కషన్కి కారణమయ్యాయి. అఫిడవిట్లో వాళ్ళు ఓబీసీ రిజర్వేషన్లను పెంచుతూ నిర్ణయం తీసుకోవడం ఎంత కరెక్టు అని సమర్థించుకుంటూ దాంట్లో ఏమేమి ఉన్నాయంటే, ప్రాచీన భారతదేశం కులాలు లేని ప్రతిభ ఆధారిత సమాజంగా ఉండేదని అందులో పేర్కొన్నారు. అచ్చా, ఎంత బాగుండేదో, కులాలు లేకుండా ప్రతిభ ఆధారిత సమాజంగా ఉండేదట ఉండేదని అందులో ప్రముఖంగా పేర్కొన్నారు. విదేశీ ఆక్రమణల వల్ల కుల వివక్ష వచ్చిందని తెలిసింది తెలిపారు. అదే సమయంలో రైతులు, కళాకారులపై కుల ఆధారిత దోపిడీ వల్ల దేశ ఆర్థిక పతనం జరిగిందని, వర్గ వివక్ష ఇంకా కొనసాగుతూ ఉంది అని చెప్పి వాదించినటువంటి మధ్యప్రదేశ్ ప్రభుత్వం మధ్యప్రదేశ్ ప్రభుత్వ శాఖల్లో యాభై ఆరు పర్సెంట్ ఓబీసీ ఉద్యోగులు ఉన్నారు. ఉన్నత కులాల వారు పక్కన నుంచి పోతుంటే ఇప్పటికీ లేచి నిలబడతారు అని చెప్పి సుప్రీంకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ ప్రభుత్వం ప్రముఖంగా ప్రస్తావించింది. అండ్ అదే సమయంలో ఒక ఘటనను కూడా ప్రముఖంగా వాళ్ళు సుప్రీంకోర్టుకు రెఫర్ చేశారు. ఓబీసీ కుష్వాహా వర్గానికి చెందిన ఓ యువకుడట ఓ బ్రాహ్మణుడి ఏఐ ఇమేజ్ క్రియేట్ చేశాడని, ఒక బీసీ యువకుడు ఒక బ్రాహ్మణుడి ఏఐ ఇమేజ్ క్రియేట్ చేశాడు అని ఆ బీసీ యువకుడి చేత ఆ బ్రాహ్మణుడి పాదాలు కడిగించి ఆ కడిగిన నీళ్లను బలవంతంగా తాగించారట. అందుకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అయ్యేసరికి దీని మీద ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదైందట. ఇలాంటి చాలా సంఘటనలు కుల వివక్ష సమాజంలో పేరుకుపోయిందనే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు గుర్తించాలని మధ్యప్రదేశ్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది.
అండ్ అంతేకాదు, వాళ్ళ అఫిడవిట్లో Doctor B R Ambedkar social science university రెండు వేల ఇరవై మూడులో ఒక సర్వే నిర్వహిస్తే మధ్యప్రదేశ్ వ్యాప్తంగా పదివేల గ్రామీణ కుటుంబాలను ఈ సర్వేలో భాగంగా సర్వేలో భాగంగా సర్వే చేశారట. ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది అంటే యాభై ఆరు శాతం అగ్రవర్ణాల వాళ్ళు తమ నుంచి గౌరవాన్ని ఆశిస్తున్నారని, ఆఖరికి వాళ్ళు వెళ్తుంటే మంచంలో కూడా కూర్చొనివ్వరని, ఆ లేచి నిలబడి గౌరవించాల్సిందేనని పేర్కొన్నారట. మూడు వేల మూడు వందల తొంభై ఏడు కుటుంబాలేమో అంటరానితనం, అస్పృశ్యత కొనసాగుతున్నట్లు వెల్లడించారట. మూడు వేల ఏడు వందల అరవై మూడు కుటుంబాలు కలిసి భోజనం చేసేందుకు కూడా ఇతర కులాల వాళ్ళు అంగీకరించరు అని చెప్పారట. చివరకు కులం కారణంగానే తమ ఇళ్లల్లో పూజలు నిర్వహించేందుకు పూజారులు ముందుకు రావడం లేదని మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కుటుంబాలు తెలిపాయట. బీసీకి చెందినటువంటి సగం మంది మహిళలు ఓ వ్యవసాయ కూలీలుగానో లేదా కూలీ పనులు చేసుకుంటూ గడుపుతున్నారని, రాష్ట్రంలో బీసీల జనాభా అత్యధికంగా ఉందని, అయినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో తక్కువ ప్రాతినిధ్యం కలిగి ఉన్నారు అని చెప్పి వాళ్ళు వాదించారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ కేసు అని, చాలా అత్యవసరమైన కేసు అని, దీని మీద టైం అడిగిన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సుప్రీంకోర్టు శుతిమెత్తగా వార్నింగ్ ఇచ్చింది, ఇంకోసారి టైం అడగండి, అది ఇది కాకుండా ఇది రోజువారీ విచారణ చేయాల్సిన అంశమని. ఫైనల్గా నవంబర్ తొమ్మిది నుంచి ఏమో రోజువారీ విచారణ స్టార్ట్ చేస్తారట. మధ్యప్రదేశే కాదు, మనం రోడ్ల మీద పోతూ ఉంటే ఎన్ని బోర్డులు కనిపిస్తాయి. కొన్ని దగ్గరలో కిరాయికని చెప్పి ఫోన్ చేయగానే కొందరు మీరు ఏం టోళ్ళు అని అడుగుతారు. మీకు ఎవరికైనా ఇది ఎక్స్పీరియన్స్ అయ్యారో లేదో తెలియదు కానీ చాలామంది ఇది ఫేస్ చేస్తారు కూడా. కొన్ని కులాలకు ఇల్లు ఇవ్వరు. చాలా ఉన్నాయి వివక్ష, దారుణం కదా.